ఇప్పుడు మన ఇంటి పెద్ద పేరు ఏం పేరు? గోపి. ఏం గోపి? ఆ? ఏ గోపి. పిల్లలు ఎంతమంది మా మీకు?
ఇద్దరండి.
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలకి మామూలుగా నేను అధికారంలోకి రాగానే నెలకి పదహైదు వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తానని చెప్పారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నారు. అదేమన్నా వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది.
పదమూడు వేలు ఎవరికి వచ్చింది?
పాపకి బాబుకి వచ్చింది.
ఒక్కొక్కరికి పదమూడు వేలు ఇద్దరికి వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది.
ఓ, ఓకే, పదమూడు వేలు వచ్చింది, పదహైదు వేలు రాలా. రెండు వేలు కమిషన్ ఎవరికి?
స్కూల్స్ కి అనేసి చేస్తున్నారు, స్కూల్ డెవలప్మెంట్ కి.
స్కూల్ School development. మళ్ళీ దాంట్లో కూడా.
పొట్టిగున్న రూపు చూడు, లేని నడక చూడు, తొంటి చేతిలూపు చూడరా. ఈ సీమకున్న శని నేటితో వదిలిపోయరా. ఏ ఊరిని ఇది పట్టుతుందో ఎవరి.